ఓంకారమయ్య, ఎంతో మందికి మీరు చాలా లైఫ్ ఇచ్చినారు. ఇట్లా అమ్మాయిలాగా నేను అబ్బాయిలాగా అంటే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ ఇస్మార్ట్ జోడీ కాన్సెప్ట్ టీమ్ ప్లీజ్ మాకు వేరే వేరే
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి.
వేరే రోల్ ఇవ్వండి, వేరే కాన్సెప్ట్ ఇవ్వండి, బాగా చేస్తాను నేను.
రోల్ రోల్ ప్లే.
ఎవడ్రా ఏదో సత్రకాయ మొహయుడు యాదవ్ అని.
ఇప్పుడు దీన్ని నేను వాళ్ళకి పంపిల్లా. తుపుక్కను ముస్తారు మనల్ని ఇద్దరిని, తుపుక్కను ముస్తారు మనల్ని ఇద్దరిని. చలో నీకు ఒక సర్ప్రైజ్.
ఏంది
షాక్ అవుతావు, షాక్ అయ్యి షేక్ కూడా అవుతావు. నీ రియాక్షన్ చూద్దామని నేను క్యాప్చర్ చేస్తాను. గెస్ట్ చెయ్యి.
ఏంటి నిజంగానే హీరోయిన్ అయినావా?
ఏ అది కాదు, నువ్వు చెప్పు.
ఏమో ఏమో క్లూ ఇవ్వు.
క్లూ అంతా లేదంతే, మన మన ఇద్దరికి సంబంధించిండేది. నాకు చెయ్యి నొప్పిస్తా, పట్టుకొని చెప్పు తొందరగా.
తెలియట్లే, చెప్పు, నువ్వే చెప్పే.
మనకు ఫస్ట్ I dream media నుంచి ఇంటర్వ్యూ వచ్చిందంటే నువ్వు నమ్మలేదా? ఇప్పుడు దానికంటే ఒక పెద్ద ఆపర్చునిటీ వచ్చింది మనకి. ఆ పిక్చరే ఉండదు నీకు, నీ దరిదాపుల్లో కూడా పిక్చర్ ఉండదు.
నేను దరిద్రమా?
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి.
దరిద్రం కాదు అంటే నీకు దగ్గరలో కూడా ఆ పిక్చర్ నువ్వు ఊహించుకొని ఉండవు.
ఎదవో సోదాపి విషయం ఏమిటో చెప్పండి.
ఇస్మార్ట్ జోడి ఉందిరా,
ఇష్మాట అర్థం కాలే.
నువ్వు ఇస్మార్ట్ జోడి చూస్తావు కదా, నెక్స్ట్ సీజన్ కి మన ఇద్దరికి వచ్చింది ఇన్వైట్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పోడి ఏ
నిజంగా నానా, నిజంగా నీకు నేను ప్రూఫ్ ఏం చూపించాలో చెప్పు. నేను ఆఫ్టర్నూన్ నీకు ఫోన్ చేసి ఏం అడిగినా?
తిన్నావా అని అడిగినా, తిన్నావా అని అడిగినా.
నీ బొందరా, నీ బొంద.
నేను అదే అడిగినా నిన్ను, నా మెయిల్ నీ దాంట్లో లాగిన్ అయి ఉందా లేదా అమ్మా అని అడిగినా.
ఓపెన్ ఓపెన్ అవుతుందా? అవును, లేదు లేదు నా అన్న.
నువ్వేమన్నావు? లేదమ్మా నేను ఇప్పుడు వర్క్ లో ఉన్నాను, నీ తర్వాత ఫోన్ చేస్తా అని చెప్పి పెట్టేసినావు.
కరెక్ట్.
నేను చెప్పిండేది అందుకే అడిగింది, ఒకవేళ నీ దాంట్లో లాగిన్ అయి ఉంటే ఒకసారి ఆ మెయిల్ చెక్ చేయి అని చెప్పేకి. మెయిల్ చెక్ చేసి చూడు.
ఏ ఊరికే ఉన్నా, ఎట్లా పిలుస్తారు మన
నిజంగమ్మా ఎట్లా పిలుస్తారు కాదు, మనకి ఇన్వైట్ వచ్చింది, ఇంట్రెస్టెడా కాదా? ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే మీరు అంటే మన డాన్స్ చూసినారంట, డాన్స్ వీడియోలు చూసినారంట, సో మీరు జోడీగా డాన్స్ చేస్తారా, మాకు ఒక వీడియోని పంపిస్తారా?
అంటే వెనక గ్రూప్లోనా?
గ్రూప్ లో కాదమ్మా, మెయిన్ గా జోడీగా ఎందుకు అడుగుతారు?
మనల్ని ఎందుకే పిలుస్తారు సింధు?
నాకు తెలీదు. ఇప్పుడు నువ్వు I dream మీడియాలో ఇంటర్వ్యూ వచ్చిందమ్మా అంటే మనల్ని ఎందుకు పిలుస్తారు, మనల్ని ఎందుకు పిలుస్తారు అంటే ఇది ఇది కూడా అంతే. ఏమన్నారు, ఇలా మాకు ఒక వీడియో డాన్స్ వీడియో మాత్రము వన్ అండ్ హాఫ్ మినిట్ ఉండే వీడియోని మనం పంపించాలంట. అంటే కంటిన్యూస్ గా చేసిండేది.
ఓ అంటే ఇప్పుడు సెలక్షన్
సెలక్షన్ అనుకోవట్లేను, అంటే సెలక్షన్ కన్నా ఇన్వైట్ వచ్చింది కదా మనకి అంటాను.
ఏం చేయాలి ఇప్పుడు చెప్పు?
అంటే మళ్ళీ డ్యాన్స్ చేసి one and half minute dance వాళ్ళకి పంపిస్తే మేబీ మనకు సుడి బాగుంటే మనల్ని సెలెక్ట్ చేస్తే మనం కూడా పోవచ్చు.
ఆల్ నేషనల్ పర్మిట్ లాగా ఎక్కడైనా పోవచ్చా?
ఏదో లే వచ్చిన ఆపర్చునిటీని చేద్దామా?
సరేలే చేద్దాం. ఎట్లా ఇప్పుడు?
వాళ్ళే ఒక కాన్సెప్ట్ పంపించినారు, దాన్ని పెట్టి చేసేద్దాం.
సరే
ఫస్ట్ కంపోజ్ చేసుకుందాము, మళ్ళీ ఆ సాంగ్ తగ్గట్టుగా మనము మళ్ళీ షూట్ చేసి దాన్ని పంపి అట్లా అట్లీస్ట్ ప్రాక్టీస్ లాగానే.
సరేలే
మళ్ళీ అక్కడ పెడతా, స్టాండ్లో పెడతా. ఇంకా ఉన్న ప్రాక్టీస్ చేద్దాం.
ఇప్పుడేనా?
ఇంకా ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కదా.
సరే
అయిపోయి.
మెయిల్ చూపించు. మెయిల్ మెయిల్ వచ్చిన మెయిల్.
ఏమి నెట్టే లేదు, ఉండు చూపిస్తాను. నీ దాంట్లో లాగిన్ ఉంది కదా ఆల్రెడీ, నువ్వే చూసుకో. దాంట్లో ఏముంది మళ్ళీ నీకు అంత డౌట్ ఉంటే.
మళ్ళా నువ్వు నన్ను బక్రా చేస్తావు.
అట్లుంటది మనతోని.
మనతో వన్ అండ్ హాఫ్ మినిట్ వాళ్ళు ఇచ్చిన సాంగ్కి వాళ్ళు ఇచ్చిన కాన్సెప్ట్తో చేసి వాళ్ళకి పంపించాల. వచ్చి నీకు తమిళ్లో చెప్తానండి, డాడీ మమ్మీ వీటిల్లో ఆ పాట ఇచ్చినారు.
ఓడే
ఆకలిస్తే అన్నం పెడతా. ఏ వాళ్ళు ఇచ్చిండేదమ్మా,
ఈ పాట ఇస్తారు వాళ్ళు, ఆకలిస్తే అన్నం వేస్తానని.
ఆకలిస్తే అన్నం వేస్తారు, అన్నం పెడతా.
ఈ పాటికి ఏమన్నా ఆడతారా వేసిందో?
ఏ హీరో హీరోయిన్లు ఆడినారు, ఇంకా మన ఇద్దరు ఆడితే ఏందుంది? ఆకలిస్తే అన్నం పెడతా ఆ పాటకి.
ఇంకా దీంట్లో స్టెప్ ఏముంది? ఆకలిస్తే అన్నం పెడతా,
ఏ
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
స్నానం చేపిస్తా అంటావు.
అది బాగుంటుంది, ఆ సాంగ్ బాగుంటుంది. తర్వాత
ఐటమ్ సాంగ్ ఎట్లా ఆడతాము మనము?
దాని బీట్దేనమ్మా మనకు కావాల్సిండేది. ఆ ఇట్లుంది,
ఇట్లానా?
ఏమైతుంది టిడిన్ టిడిన్ అంటే ఇద్దరు ఒకే సైడే టిడిన్ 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 టిడిన్. దీంతో
ఏదో తేడాగా ఉందేంటి?
దుపట్టాతో ఇట్లా తిరిగి టిడిన్ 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 అట్లానే మళ్ళీ తిరిగి ఇట్లా అనేసి అట్లా అట్లా కదా, ఓకేనా? నేను నేను లాగుతా నిన్ను,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేను నేను లాగుతా నిన్ను, ఓకేనా?
ఏ
ఉండు.
ఏంది నన్ను లాగేది నువ్వు? నేను లాగాల నిన్ను.
ఇది రోల్ ప్లే కాన్సెప్ట్, వాళ్ళు ఇచ్చినట్లు చేయలే, నువ్వు ఇచ్చినట్లు ఆడేది కాదు. నేను నేను రోల్ ప్లే నానా,
ఓడి రోల్ ప్లేవా అంటే ఎట్లా ఇప్పుడు నేను ఎట్లా చేయాలా?
నీకేస్తాను ఇట్లా, నీకేస్తాను ఇట్లా.
ఏయ్ పిచ్చా నీకు?
మరి వాళ్ళు ఇచ్చినది అదే, నువ్వు ఆడపాపలాగా చేయాలంట, నేను మగ పిల్లడిలాగా చేయాలంట.
నోరు మూయి సన్నాసి పీనుగా.
అదే రోల్ ప్లే, రోల్
అసలు నువ్వు కడుపు అన్నం తిన్నావా, అనుమానం తింటున్నావా?
ప్లే. నువ్వు నువ్వు అంటే తెలియాలి కదా మన టాలెంట్. నేను మగ పిల్లడిలాగా ఎట్లా చేస్తాను, నువ్వు ఆడపాపలాగా. ఇప్పుడు అది పోయిన తర్వాత డాన్స్ లో ఎట్లా పడితే ఎట్లా ఇస్తారు, నువ్వు చూస్తావు కదా షోలు. ఆడపాపలాగా ఇచ్చినప్పుడు నీకు రాదని వెళ్ళిపోతే కాదు కదా, ఫస్ట్ ఫస్ట్ మనని టెస్ట్ చేస్తారు.
ఏం పిచ్చా సింధు నీకు?
పిచ్చి కాదమ్మా, వాళ్ళు ఇచ్చినట్లు ఆడాలి, ఇంకా నువ్వే వేసుకుంటావు, అందుకే నువ్వే ఫస్ట్ ఇట్లా
నువ్వు వేసుకో, నన్ను ఏం తీసుకెళ్తున్నా?
ఏ నువ్వు వేసుకోవాలమ్మా, వాళ్ళు ఇచ్చినారు.
లూజ్ my పన్నా సింధు.
ఇప్పుడు చూడు, నువ్వు వేసుకుంటావా? నువ్వు వేసుకున్నప్పుడే నువ్వు నువ్వు నా ముందర ఉంటావు. అప్పుడు ఇట్లా ఇట్లా అన్నప్పుడు ఆ మూమెంట్ బాగుంటుంది నీకు. అందుకే నేను ముందర పెట్టింది ఫస్ట్ స్టెప్కే.
ఇట్లా
వెంటనేం కాదు, ఇంకా రోల్ ప్లే అంటే చేయాలి మనం. ఏం చేస్తాము?
నేను చేయనమ్మా ఇట్లా ఇట్లాంటి కాన్సెప్ట్ అయితే వద్దు. ఇస్మార్ట్ జోడి వద్దు, బెస్ట్ స్మార్ట్ జోడి వద్దు.
ఏంది నాన్న ఇది చేసాక ఇంత ఇదే?
సింధు ఏమనుకుంటారే సింధు?
ఆహా లేదు, నువ్వు చెయ్యి అంతే, నాకు తెలియదు.
నేను చేయను.
సరే ఇది వేసుకోకుండానే చెయ్యి అంతే కదా, ఏముంది.
ఏమనుకుంటారే సింధు?
సరే ఇప్పుడు ఇది వద్దులే, ఇది వద్దులే, దీని వల్లనే కదా నీకు ప్రాబ్లమ్. ఆహా నా వైపు తిరుగు,
పైతిగారి
అట్లా చేయాల్సినది, బాగా బాగా బెంచ్ చేయాల. నువ్వు ఇట్లా మొగోళ్ళగా కాదు అనాల్సింది తప్ప ఆడపిల్లలాగా రాలని నడుము ఇట్లా
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మార్చుకోమన్నారు మనల్ని. నేను మగ పిల్లడిలాగా చేయాలి, నువ్వు ఆడపాపలాగా చేయాలి, అప్పుడే మన టాలెంట్ బయటపడుతుంది.
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
అంటే నాకు స్కర్ట్ ఇవి ఇట్లా వేసుకుంటా నేను.
ఇంకా డ్రెస్సింగ్ అదే అండ్ ఇంకా డాన్స్ చేసేటప్పుడు నువ్వు ప్యాంట్ టీ షర్ట్ వేసుకుని ఆడపాపలాగా చేస్తావా?
మరి ఎట్లా చేస్తా నేను?
నీకు స్కర్ట్ బ్లౌజ్ ఇస్తారు, స్కర్ట్ బ్లౌజ్ ఇస్తారు.
నా కూతురి నవ్వుతుంది పిచ్చిదానా.
ఇదంతా తీసేసి నీట్గా మొత్తం అంతా విగ్గులాగా పెట్టించి మనం అంతా షూట్ చేసి పంపిస్తాం వాళ్ళు వన్ అండ్ హాఫ్ మినిట్
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను.
అయిపోతానే ఉండరా బుజ్జమ్మ.
అంటే నువ్వు మీసం గడ్డం పెంచుకుంటావు
ఆ మళ్ళా మీసం గడ్డం చేసి నాదంతా ఇట్లా కొప్పు కట్టేసి బాయ్స్ హెయిర్ కట్ వచ్చినట్లు ప్యాంట్ షర్ట్ ఏదైనా అట్లనే జెంట్స్ లాగానే రెడీ అవుతా నేను కూడా.
అంటే మనం పోయేది హైదరాబాద్గా ముంబైగా, హైదరాబాద్గా ముంబైగా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు ఇట్లుంటావు కదమ్మా, నేను ఈ పక్కకు వస్తా, నేను ఎట్లా వస్తాను అంటే నేను జెంట్స్ లాగా చేసుకుంటూ వస్తా, నువ్వేం చేస్తావు ఇట్లా ఇట్లా అనుకుంటురా.
ఇట్లా ఇట్లా అనుకుంటా ఇట్లా ఇట్లా అనుకుంటా వస్తాను.
పైకి ఏ వానండి.
నేను చెప్ప, నువ్వు ఇంక ఇట్లా అనేది కాదు, నువ్వేం చిరంజీవి కాదు, నువ్వు ఇది చెప్తా రోల్ ప్లే వచ్చి ఇది.
ఓకే.
Ready one two three start. One బాగా గర్ల్ గా. Ready one one two three start. One two three అలా అట్లా. నేను ఏదైనా ఫ్లోర్ మూమెంట్ చేస్తా.
ఇలాంటి దరిద్రపు కొట్టు విధం నేను ఎక్కడ చూడలేదురా.
అంటే కూర్చుని తింటావు ఫ్లోర్లో, కూర్చుని తింటావు ఫ్లోర్లో.
ఏ అట్లా కాదు, ఏదైనా ఫ్లోర్ మూమెంట్ నేర్చుకుంటా. నేను ఫ్లోర్ మూమెంట్ చేసేటప్పుడు నువ్వు వచ్చి ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపుకి వస్తావు. అది ఎట్లా వస్తావు తెలుసా? బాగా ఇట్లా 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 అనుకుంటూ వస్తావు ఇట్లా.
తేడా అలాగే ఉంది ఇది.
తేడానే మరి కదా. ఏంది సిగ్గుపడతానమ్మా?
అసింగ్ మాదిరి మీకు
అసలు తప్పేం లేదు కదా. పుష్పాలలో చీర కట్టుకొని అల్లు అర్జున్ చేయలేదా? మళ్ళీ అంత ఇది కాకూడదు.
అందరూ నేను ఇట్లా చేసినానా?
ఎట్లా చేసినా చీర కట్టుకున్నాడు అల్లు అర్జున్, ఏమి ఎంత బాగా చేసినాడు అసలు. ఆ దానికి ఎన్ని అసలు ఎక్కడో పోయింది మూవీ ఆ దానికోసమే. మనది కూడా నువ్వు ఆ స్టెప్పులు చేసేటప్పుడు నీ ఆ ఫెమినిన్ చూపించినావు అనుకో, ఎక్కడికో పోతాం మనం కూడా. నువ్వు మెయిన్ ఎక్కడికో వెళ్ళిపోతావు.
నేను ఇక్కడ ముంబైకి ముంబైకి
ఎగ్జాంపుల్ ఉన్న ఎగ్జాంపుల్
కానీ ఎక్కడ కూర్చో,
ఇట్లా వేసుకొని ఉంటావు ఎగ్జాంపుల్గా.
కూర్చొని ఎక్కడ చూడ బంగారు.
There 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 see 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 scope scope करो.
ఉండే ఎగ్జాంపుల్ కమ్మా, ఎగ్జాంపుల్ కి ఉండే.
ఏయ్ ఏ సింధు బ్రెడ్.
సరే ఇప్పుడు ఇట్లా వేసుకో, ఇట్లా వేసుకో. ఎగ్జాంపుల్ నేను ఏం చేస్తాను, ఇట్లుంటాది కదా, ఇట్లా లాగుతా.
ఏయ్ ఏయ్
అట్లా కాదు, అందుకే రా వేసుకో, నీట్గా వేసుకో. నువ్వు ఇట్లా పడితే అది టక్ చేసుకో, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది.
వద్దు వద్దు.
అలా అది అది టూ త్రీ గో.
నాకు ఇదంతా వద్దేసిందో.
ఆడమ్మా,
ఏంది ఇదంతా వేసుకుని ఆడతారా?
ఇది కాకుండా వేరే వేసుకుని అడుగులే, ఇది వద్దు కానీ.
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
ప్లీజ్ నాన్న, వచ్చింది దాన్ని ఎందుకు పోగొట్టుకోవాలా?
ఏ ఏమనుకుంటారు సింధు నన్ను చూసే వాళ్ళందరూ? అందరూ ఇట్లనే పంపిస్తారా?
అందరికి ఒక్కొక్క రోల్ ఇచ్చినారేమో, మళ్ళీ నాకు తెలియదు. మనకి ఇచ్చిన రోల్ ఇది, మనకు తెలియదమ్మా.
నేను చేయను. నాకేమైనా ఈజీ స్టెప్ చెప్పు, ఇదంతా వద్దు.
సర్లే, నేను మగపిల్లోని కాదు, మగపిల్లోడి లాగా నేను ఏదన్నా మేనేజ్ చేసుకుంటా. ఇట్లా వేసుకో, ఇట్లా ఇట్లా వేసుకో, పట్టుకో చెప్తా అంతే. ఇంకా ఇట్లా వేసుకొని నా చుట్టూరా తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇట్లా తిరిగి కింద పడిపోతావు. అట్లా five six seven eight nine ten అంతే. బాగుందా నాన్న? బాగుంది కదా? చూడు ఇంకేమి.
మీకు బాగుంది పిచ్చిదానా, నాకే బాగుండదు.
ఏం బాగుండదు, ఎంత బాగుండవు తెలుసా? ఎవరు చూస్తారు అవన్నీ కదా బుజ్జు. తిన్నాను నీకు బాగుంది.
నువ్వు వేసుకో, నాకొద్దు.
ఏ చెల్లం ప్లీజే.
నేను
ఏ
ఏ పోరి
ఏ నాన్న, ఏం ఇంతవరకు ప్రాక్టీస్ చేసి మళ్ళీ రానంటా నువ్వు?
వద్దేసింది, నేను నాకు వద్దు నాన్న, నేను చేయను.
ఏ చెయ్యి చెల్లా.